డోన్ మండల నూతన రెవెన్యూ అధికారినిగా కె నాగమణి, రూరల్ సీఐగా రాకేష్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా మాట్లాడుతూ ప్రజలు ఏమైనా సమస్యలుంటే తమను నేరుగా సంప్రదించాలని, అన్యాయాలకు తావు లేకుండా న్యాయపరంగా ప్రతి ఒక్కరూ మలుచుకోవాలని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో నాటుసారా, బెల్ట్ షాపులు ఉంటే తక్షణమే మానుకోవాలని రూరల్ సీఐ తెలిపారు.
నా పేరు రాకేష్. మొన్న 10వ తారీఖు, ఆగస్ట్ 10వ తారీఖు డోన్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్గా బాధ్యతలు తీసుకున్నాను. వచ్చిన తర్వాత మొత్తం 43 పల్లెలు ఉన్నాయి డోన్ రూరల్ పరిధిలో. ప్రతి ఒక్క పరిధిలో కూడా గతంలో సారా అమ్మిన వాళ్ళు కానీ, మట్కా రాసిన వాళ్ళకి కానీ ఒక గట్టి వార్నింగ్ ఇస్తున్నాను. ఏదైనా ఉంటే ఇప్పటికీ మానేసుకోండి, లేదంటే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాను. నా ప్రథమ కర్తవ్యం ఏంటంటే పల్లెల్లో నాటు సారాయిలు బంద్ చేయడం నా ప్రథమ కర్తవ్యం. అలాగే ప్రజలు కూడా దాన్ని గుర్తించి దానికి అలవాటు పడకుండా, బానిసలు కాకుండా చూసుకోవాలని, మీ కుటుంబాలని సక్రమంగా చూసుకోవాలని మీ అందరికీ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను.
సార్, పల్లెలలో ఎక్కువ నాటుసారా ఇది చేస్తున్నారు సార్ ఈ మధ్య కాలంలో.
అదే నాటు సారా గురించి ఇన్ఫర్మేషన్ ఉంది, మా కానిస్టేబుల్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం మేము. ఖచ్చితంగా నాటు సారా అనేది జీరో అయిపోవాలి.
Sir belt shop
అమ్మకందారులకు కూడా చెప్తున్నాము, ఇప్పటికి జరిగిన కాలం అంతా జరిగిపోయింది, దయచేసి ఇప్పటి నుండైనా మానుకోండి. ఖచ్చితంగా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాము.
sir, belt షాపులపై కూడా చాలా ఎక్కువ తెలిసింది
బెల్ట్ షాపుల గురించి కూడా చెప్తున్నాము. బెల్ట్ షాపులు, ఎటువంటి బెల్ట్ షాపులు కూడా రన్ చేయడానికి వీలు లేదు. గవర్నమెంట్ దాని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి దానికి తగ్గట్టుగానే మేము ప్రవర్తన చేస్తాం.
సార్. పల్లెల్లో ఎక్కువ అక్రమ ఇసుక రవాణా అవుతుంది సార్, దానిపైన ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారు సార్?
అక్రమ ఇసుక అంటే గవర్నమెంట్ ఒక ప్రభుత్వం ఒక మంచి పాలసీ పెట్టింది. ఆ పాలసీకి మించి ఎవరైనా వ్యతిరేకంగా రవాణా చేస్తే మాత్రం వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం.
లేదు సార్, ఇప్పుడు కొప్పూరు నుంచి తాడిపత్రి దగ్గర నుంచి టిప్పర్లు రాత్రిపూట ఎక్కువ తిరుగుతున్నాయి సార్.
అదే చెప్తున్నాను కదా, పాలసీ ప్రకారం లేకోకుండా ఏదైనా ఎక్కువ మోతాదులో నడపడం కానీ, లేకపోతే అక్రమంగా ఇసుక తరలించడం కానీ, చెకింగ్లో ఎటువంటి ధృవపత్రాలు చూపించకపోతే కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
డోన్ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు నాగమణి. నేను ఈరోజు డోన్లో తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టాను. అందరికీ నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. తప్పకుండా డోన్లో ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాలని మిమ్మల్ని కోరుతున్నాను. 16వ తారీఖు నుంచి మనకి రెవెన్యూ సదస్సులు కూడా ప్రారంభమవుతున్నాయి. అన్ని గ్రామాలకి మేమే మీ దగ్గరికి వస్తున్నాము. మీ సమస్యలన్నీ మీరు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. మాకు వీలైనంత వరకు మేము ఇక్కడే పరిష్కరిస్తాము. మా ద్వారా తీరని సమస్యలు ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని కోరుతున్నాము. Thank you అండి.
మేడం, సచివాలయం కావచ్చు, చాలా మంది వీఆర్ఓలు అందుబాటులో లేరని ప్రజలు వాపోతున్నారు మేడం. మీ దృష్టికి వస్తే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఇప్పుడే ఈరోజే నేను ఛార్జ్ తీసుకున్నాము. ఆల్రెడీ స్టాఫ్తో అందరితో మాట్లాడడం కూడా జరిగింది. ఖచ్చితంగా అందరూ సచివాలయాలకు వెళ్ళి అటెండెన్స్ వేయాల్సిందిగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అట్లాంటివి ఏవైనా మా వరకు వస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
మేడం, అడంగులు లాకులు అనేది రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు మేడం. ఇక్కడైతే పరిష్కారం కాలేదని రైతులు అనుకుంటున్నారు మేడం. దీనిపైన ఎట్లా చర్యలు తీసుకుంటారు మేడం?
లాక్ అంటే ఎందుకున్నాయో మనకి సమస్యలు తెలియదు. రీసర్వే విలేజెస్ కూడా మనకి 5 ఉన్నాయి. అవి కాకుండా మిగతా గ్రామాల్లో కూడా అటువంటివి ఏవైనా ఉంటే తప్పకుండా నా దృష్టికి వస్తే తప్పకుండా ఎవరైనా అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు అర్జీలు తీసుకొస్తే వాటిని చూసి వెరిఫై చేసి న్యాయం చేస్తాం.
మేడం, అదేవిధంగా డోన్లో మేడం రైస్ సంబంధించి గవర్నమెంట్ రైస్ పక్కదారి ఎక్కువ మళ్ళిస్తున్నారు మేడం. దీనిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారు?
తప్పకుండా అండి, అట్లాంటివి కూడా ఏవైనా ఉంటే మా దృష్టికి వచ్చినట్టు తప్పకుండా అన్నిటిలో న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం. అట్లాంటిది ఏదైనా ఉంటే డైరెక్ట్గా నా నెంబర్కి కాల్ చేసి నాకు ఇన్ఫామ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మేడం, మీ నంబర్ ఏమైనా ప్రజలు తెలియజేయగలరా?
నా నెంబరు కొత్త కదా.
మేడం, మీడియా ద్వారా తెలియజేయండి.
ఓకే. ఎవరైనా ఏదైనా సమస్యలు ఉంటే ఆఫీస్ అవర్స్లో నా నెంబర్కి ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9849904174 అండి. ఏదైనా అర్జెంటుగా ఏదైనా అత్యవసరమైనవి ఉంటే ఏ టైంలోనైనా సమాచారం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను. Thank you.